నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, సెప్టెంబర్ ఇరవై నాలుగు భారతదేశ సామాజిక శక్తులకు, అదే బహుజన శక్తులకు ఒక ముఖ్యమైనటువంటి రోజుగా చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు పదహారు వందల డెబ్బై నాలుగున Chhatrapati Shivaji రాయగఢ్ కోటలో అధికారపూర్వకంగా తాను పట్టాభిషేకాన్ని చేయబడింది. గాగా భట్ అనే అటువంటి ఒక బ్రాహ్మణుడు పట్టాభిషేకం చేయించాడు. కాలుతో బెట్టు పెట్టాడని కొందరు, కాదని కొందరు, ఏదేమైనా ఆ రోజు పట్టాభిషేకం చేయబడింది. సెప్టెంబర్ ఇరవై నాలుగు పద్దెనిమిది వందల డెబ్బై మూడున మహాత్మా జ్యోతిరావు పూలే Satya Shodhak Samaj అనే అటువంటి సంస్థను ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ముప్పై రెండున గాంధీ డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar మధ్య పూనా ఒప్పందం జరిగింది. ఇది ఒక చారిత్రాత్మకంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా సెప్టెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండులో Kanshi Ram గారు దళితులను ఉద్దేశించి లేక సామాజిక శక్తులను ఉద్దేశించి Chamcha Yug అనే పుస్తకం రాశారు. అందుకని సెప్టెంబర్ ఇరవై నాలుగు సామాజిక చరిత్రలో మర్చిపోనటువంటి రోజుగా నిలిచిపోతుంది. పద్దెనిమిది వందల డెబ్బై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున Satya Shodhak Samaj ఏర్పాటు చేయబడింది. మహాత్మా జ్యోతిరావు పూలే నాయకత్వంలో ఆయన ఆలోచనలు, ఆ సమాజ్ యొక్క లక్ష్యాలను, ఆశయాలను ఆయన మరియు సావిత్రిబాయి పూలే ఆచరించి చూపించారు. అందులో ఒకటి సామాజిక న్యాయం. సమాజంలో ఉండేటువంటి బహుజన శక్తుల నుండి లేదా సామాజిక శక్తుల నుండి వారికి ఆర్థికంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా సమాన హక్కులు కల్పించబడాలి అని చెప్పారు. అంతేకాకుండా సమాజంలో సమాన స్థానం, సమాజంలో ఉండేటువంటి మానవులందరూ సమానంగా ఉండాలి. శూద్రులని, అతి శూద్రులని, స్త్రీలని, అంటరాని వారని, చదువురాని వారని రకరకాల వివక్షలు ఉండటానికి వీలు లేదు. మనుషులంతా ఒక్కటే అని చెప్పారు. విద్య స్త్రీలకు లేక దళితులకు లేక శూద్రులకు, అతి శూద్రులకు ఆనాడు చదువుకునే అవకాశం ఉండేది కాదు. కానీ తానే స్వయంగా బడులు పెట్టి తన సతీమణి సావిత్రిబాయి తల్లికి చదువు నేర్పి స్త్రీలకు చదువు చెప్పించి పాఠశాలలు పెట్టించాడు. ఆ విధంగా శూద్రులు, అతి శూద్రులు, స్త్రీలు ఆనాడు చదువుకున్నటువంటి పరిస్థితి. మత అంధ విశ్వాసాలకు వ్యతిరేకంగా, మనవాద బ్రాహ్మణీయ భావజాలానికి వ్యతిరేకంగా Satya Shodhak Samaj పనిచేసింది. పెళ్లిళ్ళు ఎవరో వచ్చి చేయాల్సినటువంటి అవసరం లేదు, మన పెళ్లిళ్ళు మనమే చేసుకుందాం అని పెళ్లిళ్ళు నిర్వహించారు. క్రతులు, కర్మకాండములన్నీ కూడా కొంతమంది పరాన్న బుక్కులు సృష్టించినటువంటి అని అలాంటి మూఢనమ్మకాలను నమ్మవద్దని ప్రచారం చేశాడు. అలాగే రైతులు, కార్మికులు, పేదలు అందరినీ సమీకరించి తమ హక్కుల కోసం, పనికి తగ్గ వేతనం కోసం ఉద్యమాలు నిర్మించాడు. సనాతన ధర్మాన్ని కూకటి వేళ్లతో పీకి వేయాలని చెప్పి ఆయన ఉద్యమించాడు. అయితే ఆయన బ్రాహ్మణులకు వ్యతిరేకంగా సుమా, బ్రాహ్మణిజానికి వ్యతిరేకం. ఆ బ్రాహ్మణిజం బ్రాహ్మణులో ఉన్న, బ్రాహ్మణేతరులో ఉన్న బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా ఉండాలని చెప్పాడు. అందుకని మహాత్మా జ్యోతిరావు పూలే స్థాపించిన సత్యశోధక సమాజ్ రోజైన ఈ రోజు నాడు మిత్రులారా, పూలే అనుచరులు, పూలే ఆలోచనలు, ఆచరణను కొనసాగిద్దామని చెప్పేటువంటి వాళ్ళందరూ కూడా పూలేను కేవలం ఒక బీసీ వర్గానికి పరిమితం చేయకుండా ఆయన సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా బహుజనులకు, సామాజిక శక్తులకు ఒక ఉద్యమ ప్రతీకగా ఉన్నాడని గుర్తించండి. ఆ విధంగా శూద్రులు, అతి శూద్రులు అందరూ కలిసినప్పుడు మాత్రమే నాలుగు వర్ణాలలోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య అందులోని పేదలను కూడా కలుపుకొని శూద్రులు, అతి శూద్రులు కలిసినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం ఏర్పడుతుంది, రాజ్యం వస్తుంది. ఆ విధంగా శ్రమజీవుల రాజ్యం కోసం, బహుజన రాజ్యం కోసం ఈనాడు ఆరాట పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాలని, Satya Shodhak Samaj రోజున శపథం చేయాలని అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలేకు Jai Bhim తెలియజేస్తూ మర్చిపోకండి, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ చూడటాన్ని, సబ్స్క్రైబ్ చేయటాన్ని, షేర్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని.